నమస్తే అమ్మా, బాగున్నారా?
అమ్మ కాసిన జాంకాయలు ఆయన ఇచ్చాడు. మేళా వెళ్ళకంటేనా 70 ఇవాళ పొద్దుట స్కూల్ లేదు. ఇడ్లు 10 రూపాయలు ఇడ్లు తెచ్చుకొని తిని అప్పు బువ్వా కూడా వండుకోలే, బియ్యం లేవు అమ్మ.
బాగున్నారా
ఏంది
మీరు? బాగున్నారమ్మా?
ఎవరు లేరు నాకు.
మీ పేరేంటి?
కొమ్ము గంగమ్మ.
బాగున్నారా?
బాగలేదు, హుషారు లేదు. తల ఏందో ఎడబొనుకుంటే పెట్టి పీకిందమ్మ. అదంతా జనం అంతా పడి హాస్పిటల్ వేసుకొని పోయారు. బతికానమ్మ. 4 నెలల మించి ఇదే పని అడుక్కొని తింటున్నా.
మీకు పిల్లలు లేరా? పుట్టలేదా? సరే, ఈ ఇల్లు ఎవరిది? ఎంత బాగుంది?
ఇల్లు అప్పుడు కట్టుకున్నది.
కాలనీయా?
ఊరకనే కట్టారు గవర్నమెంట్. దండం పెడితేనా
అప్పుడు మీ ఆయన ఉన్నారా? ఇల్లు కట్టేప్పుడు మీ ఆయన లేరా? తిన్నారా?
అప్పుడే వదిలి తిండి అదే ఆ పుత్రుల పాలన అడక్కొచ్చుకున్నాను 4 నెలల మించి.
వంట చేసుకోవట్లేదా మీరు? ఏ ఎందుకని?
బియ్యం లేదు.
కోట బియ్యం రాలేదా?
బియ్యమా లేవు, బువ్వ అడక్కొచ్చుకొని తింటా.
ఎందుకు అడుక్కోవడం, వంట చేయొచ్చు కదా.
లేవు బియ్యం లేకనే.
పెన్షన్ వస్తుందా మీకు? 3000 అంతా వస్తుంది కదా పెన్షన్.
ఇక వండుకుంటా, నీ ఇస్తే అమ్మ వండుకుంటా.
సరే, అలా కాదు, మీకు పెన్షన్ వస్తుంది కదా, 2500 ఎంత వస్తుంది కదా. ఏంటి
ఏంటి
మీకు డబ్బులు గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తుందా?
పింఛనా?
మరి అవి బియ్యం తెచ్చుకోవచ్చు కదా.
అయ్యో బియ్యం తెచ్చుకొని తింటున్నా. బియ్యం తెచ్చుకొని మందులకమ్మా, మందులు ఇది ఈ తల మొత్తం బీకింది.
ఏం మందులు? అక్కడ
మందులు బొందులు మందులకి మొత్తం బీగితే నెత్తిన తెలుపునయ్యింది.
అయ్యో, ఎందుకు దెబ్బ ఎక్కితే ఎందుకు తగిలింది?
కోతి అయిందేలో పిచ్చుకుక్కంట. ఈడ కొనుక్కున్నా అంత పట్టుకొని పీకింది.
అబ్బా,
అంత పట్టుకొని పీకితే తల మొత్తం అంత పట్టుకొని పీకితే అందరు కూడి అరిసేలేక అందరు తీసుకొని పోయారు హాస్పిటల్.
కోతి వచ్చి పీకిందా? పిచ్చి కుక్క,
కోతే కోతే కొండ ముచ్చంట.
కొండముచ్చా? కొండముచ్చు నీ జీవితాన్ని రెండు ముక్కలు చేస్తుందా?
ఇట్ట బీకి పెట్టింది. రక్తం కోకలేదు, రేకు లేదు, ఇంక ఇదంతా పట్టుకోవాలా. ఇంత మట్టికే పీకి పెట్టిందమ్మా.
అరమ్మా,
దండం పెట్టాను ఆయనకు ఆశ, ఆయన కొల్ల అయ్యా నాకు ఎవరు లేరయ్యా ఆయన దండం పెడితేనో అంతను తక్కువ రేట్లు చేసాడు. సూదులు బోదులు ఇట్లా ఇయ్యాల దండం పెట్టా.
ఉన్న ఒకటిదానికి కూడా నీకు మనసంత లేకుండా అలా అయిపోయిందా?
ఏం చేద్దామ్మా, నొప్పి,
మరి నొప్పి ఉంటుందిలే.
చలిగాలి కొళ్ళ నొప్పి.
ఎక్కువ మాట్లాడకండిలే. మీకు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే. మక్కుంటే చచ్చిపోయింది. ఒక ఆయన మన్న ఆయన అవుటోడు, ఆయన చచ్చిపోయాడు. నేను ఒక్కదాన్నే. ఒక్కదాన్నే.
మీ ఆయన చనిపోయారు, మీ అక్క చనిపోయారు,
ఎవరు లేరు నాకు ఎవరన్నా పిలిచేవాళ్ళే లేరు.
మీ అన్నదమ్ములు చనిపోయారు.
మా ఆయన దర్బోళ్ళు కూడా లేరు.
మీ ఆయన ఎలా చనిపోయారు?
ఆయన గుండె జబ్బు వచ్చి చచ్చిపోయాడు.
అరే అరే.
గుండె ఆటో ఆటో వచ్చి చచ్చిపోయాడు. పిల్లలు లేరు, ఊరు లేరు.
అదేలే. బియ్యం తేనా? బియ్యం బియ్యం
బియ్యమా
తెప్పించనా?
తెప్పి. ఇది తినచ్చా నేనా? అయ్యా బిస్కెట్లు తినచ్చా? ఇంత మట్టికి బెల్లం ఏమి తిల్లా, పత్యమే పత్యం, కారం మెతికే కూడి తెచ్చుకునేదనా అంత నా కారం నూరుకొని తింటా. ఏం కూరగాయలు తింటాం వల్ల ఇక తింటా.
పచ్చడి అదంతా ఉంది. కారం అన్నం ఏం తినకండి అమ్మా, చక్కగా మీరు మజ్జిగ అన్నమో ఏదోనే కూరగాయలు తెచ్చుకొని తినండి. చీర బాగుందా?
ఏదుండా కట్టుకుంటానమ్మా.
సరే, ఇది చీర, ఇది జాకెట్టు, ఇది లంగా, దుప్పటి.
చలిగాలి కప్పుకుంటానమ్మా. మరల్లా ఆ నెత్తురు గారెలేకి ఒక దుప్పటైతే పడేసారు.
కూరగాయలు తెచ్చుకో. రాత్రికి పాలు పెరుగు ఏదైనా ఉంటే అవి తెచ్చుకోమ్మా. తెచ్చుకొని అన్నం వండుకో. బియ్యం ఉన్నాయిగా, నువ్వు బయట మళ్ళీ వెళ్ళక్కు.
నెళ్ళమ్మడికి బాను వండుకుంటా.
సరే, వండుకొని ఇక మజ్జిగ తెచ్చుకొని పెరుగు తెచ్చుకొని కొంచెం పచ్చడి అది ఇది కలుపుకొని కావాలంటే వంట చేసుకో. ఇందులో మీకు కందిపప్పు అవన్నీ కూడా ఉంటాయి. కందిపప్పు ఉంటుంది, పప్పు
కందిపప్పు కూడా ఉండేగా పల్లసంగ చేసుకొని తింటా.
ఎలాగో నచ్చినట్టు చేసుకొని మంచిగా వండుకొని తినండి. ఉప్పు కారం ఏం కొనక్కర్లేదు, అన్నీ ఉంటాయి. సరేనా?
<laughs>
సరే అయితే.